ఈరోజు టీ టీపీటీఎల్ఎఫ్గా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బకాయిలు అంటే వీటన్నిటిని కూడా తక్షణమే రిలీజ్ చేయాలి. ఇప్పటికే విద్యార్థి సంఘాల వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎస్ఎఫ్ఐ నిన్న ముట్టడిలో బంధులు కూడా ఇవ్వడం జరిగింది. మేనేజ్మెంట్లు కూడా వాళ్ళు కూడా బంద్ పెట్టుకోవడం జరుగుతుంది. దీని ఫలితంగా ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పోయే పరిస్థితి వచ్చేసింది. వాళ్ళకి కనీసం సర్టిఫికెట్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మేనేజ్మెంట్లు ఉన్నాయి. దాంతో ఇబ్బందులు చాలా విద్యార్థులు పడుతూ ఉన్నారు. అదే సందర్భంలో లెక్చరర్స్ కూడా, ప్రొఫెసర్స్ కూడా వాళ్లకు కాలేజీలు అన్నిటి కూడా మూసే ఫలితంగా వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంటుంది. వాళ్ళు ఈ ఈఎంఐలకు ఇవన్నిటి మీద ఆధారపడే పరిస్థితి ఉంటుంది. ఒక ముప్పై వేలు, ఇరవై వేలు, యాభై వేలు దానికి సంబంధించిన దాని మీద ఆధారపడే వాళ్ళ జీవితం ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం దాని మీద ఆధారపడతారు. కానీ కాబట్టి వాళ్ళ జీవితాలన్నీ ఆగమవుతాయి, వాళ్ళ భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి ప్రభు వెంటనే ప్రభుత్వం ఈ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. మీకు డబ్బులు లేవని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు విద్యారంగానికి కేటాయించిన డబ్బులు ఎక్కడ పోయినాయి, ఎటు పోతున్నాయి, దేనికోసం మళ్ళీ ఇస్తున్నారు? విద్యారంగానికి రియంబర్స్మెంట్ కోసం ఇయ్యరా, స్కాలర్షిప్ల కోసం ఇవ్వరా? మరి దేనికోసం కేటాయిస్తారు? మీకు అవసరం వచ్చినప్పుడేమో మీరు ముఖ్యమంత్రి కాగానే ఈరోజు అప్పుడు ఏ రాగానే ప్రాజెక్టుల పేరు మీద లేకపోతే దానికోసం అని చెప్పేసి వెంటనే అన్ని కోట్లు విడుదల చేసిర్రు. మరి విద్యార్థుల కోసం కేటాయించిన డబ్బులు ఎందుకు రిలీజ్ చేయరు? అంటే దీంట్లో నుంచి పైసలు రావానా? పైసల కోసం ఉన్నారా మీరు? ముఖ్యమంత్రి అయింది దానికోసమా? మంత్రులు అవుతుంది దానికోసమా? కాబట్టి వెంటనే ప్రభుత్వం, ముఖ్యమంత్రి కలగజేసుకొని వెంటనే మాట్లాడి, వాళ్ళు కూడా ఆందోళన చేస్తున్నారు, మేనేజ్మెంట్లు వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దాని మీద వెంటనే వాళ్ళు మొత్తం మాట్లాడి చర్చలు సఫలం చేసి మొత్తం రియంబర్స్మెంట్ని ఒకేసారి దఫాగా విడుదల చేయాలని చెప్పేసి టీపీటీఎల్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఈ ఈ దాన్ని బేస్ చేసుకొని ఎంక్వైరీ పేరుతోటి మేనేజ్మెంట్లను వేధిస్తున్న పరిస్థితి కూడా ఉన్నది. వేధించడం అంటే ఎంక్వైరీ అనేది ఎప్పుడు చేయాలి? కాలేజీలో సమ్మర్లోనే ముందు చేయాలి, అంటే ఎగ్జామ్స్కు ముందు ఎంక్వైరీ చేయాలి. కానీ అప్పుడు చేయకుండా ఇప్పుడు కావాలని ఈ ఆందోళన చేస్తున్న ఫలితంగా చేయడం అనేది అన్యాయమైన విషయం. దీన్ని దాన్ని సాకు చెప్పి ఇప్పుడు చేయడం కాదు. ఎంక్వైరీ ముందో తర్వాతనో ఎప్పుడైనా చేయండి, కానీ వెంటనే రిలీజ్ చేసండి. రిలీజ్ చేసిన తర్వాత దాని మీద ఏమన్నా తప్పుదప్పులు ఉంటే వెంటనే విచారణ జరిపించండి. ఖచ్చితంగా ఆ మేనేజ్మెంట్ మీద కూడా చర్య తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ రియంబర్స్మెంట్, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. లేకపోతే విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలు, అట్లాగే టీచర్ల సంఘం, ప్రైవేట్ టీచర్ లెక్చరర్ల సంఘంగా కూడా మేమందరం కూడా ఆందోళన చేయాల్సి వస్తుంది అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.